హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో akhanda two చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ఇంతకేమిటి అన్న విషయానికి వస్తే, akhanda two షూటింగ్లోకి మరో పవర్ఫుల్ స్టార్ ఎంట్రీ అయినట్టు స్పష్టంగా తెలుస్తున్నది. నందమూరి నరసింహం బాలకృష్ణ akhanda two షూటింగ్లో బిజీగా గడుపుతున్నారు. ఈ వారం నుంచి హిమాలయాల్లో ఈ చిత్రానికి సంబంధించినటువంటి భారీ సీక్వెన్స్ని చిత్రీకరిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రంపై అంచనాలు కూడా బాగా పెరిగిపోయాయి. అయితే తాజాగా ఈ చిత్రం గురించి ఓ ముఖ్యమైన విషయం మాత్రం వెలుగులోకి వచ్చింది. అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది. అదేంటంటే, ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ హీరో అయినటువంటి సంజయ్ దత్ కూడా స్పెషల్ పాత్రలో కనిపించబోతున్నాడు. అయితే ఆయన నెగటివ్ షేడ్స్ ఉన్న రోల్లో నటిస్తున్నారా లేక నందమూరి బాలకృష్ణ గురువుగా నటిస్తున్నాడా అన్న విషయం మాత్రం తెలి స్పష్టంగా తెలియాల్సి ఉంది. అది కూడా అధికారిక సమాచారం రావాల్సి ఉంది. ఏది ఏమైనా బాలీవుడ్ స్టార్ హీరో సంజయ్ దత్తుతో నందమూరి బాలకృష్ణ నటించటం మాత్రం ఇప్పుడు నందమూరి అభిమానులకి చాలా ఆనందాన్ని కలిగిస్తున్నది. గతంలో సంజయ్ దత్ విలనిజాన్ని ఏ విధంగా పండించాడో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ చిత్రంలో ఇప్పుడు ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణతో ఆయన నటించడం మాత్రం ఈ చిత్ర విజయానికి నాంది పలుకుతుందని స్పష్టంగా చెప్పేస్తున్నారు చలనచిత్ర నిర్మాతల బృందం.